వెల్కమ్ టూ ఎస్టీవీ నా పేరు శ్రవ్య బుల్టల్ అప్డేట్ చూద్దాం నెల్లూరులో చిన్న చిన్న వ్యాపారాలతో జీవనం సాగించుకునేందుకు సాయం కోరిన పలువురికి నెల్లూరు ఎమ్మెల్యే తోపుడు బండ్లను అందించారు సొంత నిధులతో తయారు చేయించిన తోపుడు బండ్లను అందిస్తూ ఇచ్చిన సాయాన్ని సద్వినియోగం చేసుకుని కుటుంబాలను పోషించుకోమని కోరారు నమస్కారాలండి ప్రత్యేకంగా నెల్లూరు ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు నా మీద నమ్మకంతో వాళ్ళు మెజార్టీ ఇచ్చారు ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ప్రజలకు చేయాల్సిన ప్రజాసేవ వర్క్లన్నీ కంప్లీట్గా పూర్తయ్యేటట్టుగా అన్ని విధాలా నేను ప్రయత్నిస్తానని మరొకసారి నెల్లూరు ప్రజలకు తెలియజేస్తున్నాను అదేవిధంగా నేను వార్డులలో డోర్ టు డోర్ తిరిగాను దాదాపు నెల్లూరులో తొంభై నాలుగు వేల హౌసెస్ సుమారుగా ఉన్నాయి వాటిల్లో ఎనభై వేల ఇళ్ళు తిరగలిగాను చాలామంది పేద నిరుపేదలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది వాటిని అన్నిటి కూడా నోట్ చేశాం ప్రభుత్వం వస్తే దాంతో దాంట్లో ఒక భాగంగా కొంతమంది యాక్చువల్గా ఈ తోపుడు బండ్ల మీద తోపుడు బండ్ల మీద పండ్లు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళు నన్ను అడిగింది ఏంటంటే సార్ నెలకి కొందరైతే అయితే పదిహేను వందలు బాడుకు కడుతున్నాం కొందరైతే పన్నెండు వందలు కడుతున్నాం కొందరు వచ్చి తొమ్మిది వందలు కడుతున్నాం మూడు రకాలుగా చెప్పారు ఈ విధంగా నెల నెల బాడుకు కడుతున్నాం సార్ ఇబ్బందికి కొందరైతే రోజుకి యాభై రూపాయలు కడుతున్నాం అని కొందరైతే రోజుకు ముప్పై రూపాయలు అన్నారు మాకు ఏదన్నా తోపుడు బండిస్తే మేము యాక్చువల్గా ఆ వెయ్యి రూపాయలు మాకు మిల్తుంది సార్ పన్నెండు వందలు మెలుతుంది పదిహేను వందలని నేను ఆ రోజు చెప్పాను ఎలక్షన్ అవ్వంగానే ఇస్తా ఎలక్షన్ అప్పుడు ఇవ్వాలంటే కోడ్ ఉంది ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఇవ్వకూడదు అనే దాంతో నేను ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానని చెప్పాను అన్నమాట ప్రకారమే ఎలక్షన్ అయిన తర్వాత ఈ మధ్య ఎలక్షన్ కోడ్ అవ్వగానే కొన్ని డిస్ట్రిబ్యూట్ చేశారు ఇవాళ ఒక పద్దెనిమిది మందికి అంటే ఆల్రెడీ ఎలక్షన్కు ముందు కోడ్ రాకముందు ఒక నూట యాభై మందికి నెల్లూరులో ఇచ్చారు ఆ తర్వాత మళ్ళీ ఒక రెండు వందల మంది అడగటం జరిగింది ఆ రెండు వందలు కూడా చేయమని ఆర్డర్ ఇచ్చాము వాటిలో ఎవ్రీ వీక్ ఒక పది నుంచి పదిహేను ఆ తోగుడు బండ్లు చేసే వాళ్ళు చేసి ఇస్తున్నారు ఇవాళ ఒక పద్దెనిమిది బండ్లు ఇవ్వటం జరిగింది పద్దెనిమిది మందికి యాక్చువల్గా ఐదు బండ్లు ఇస్తున్నాం అయితే ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ వాడుగు మండలం చేసుకుంటున్నారో ఫస్ట్ పేజ్లో వాళ్ళకి ఇస్తున్నాం కనీసం వాళ్ళకి నెలకి ఆ తొమ్మిది వందల నుంచి పదిహేను వందలు ఎక్స్ట్రాగా మిగులుతుంది ఆ ఉద్దేశంతో ఇవ్వటం జరిగింది ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకి నా వంతు మా పర్సనల్ ఇదంతా పర్సనల్ నుంచి చేయటం ఇలా కాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఏదైతే పేద నిరుపేదలకి సహాయం చేయటానికి ఉంటుందో అంటే వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్మెంట్ చేస్తూ చేయటం గత ప్రభుత్వం పద్నాలుగు వందల పంతొమ్మిది నుంచి ఆదరణ ప్రోగ్రాం ఒకటి ఉన్నింది ఆదరణ ప్రోగ్రాంలో వాళ్ళకి బీసీలకి వాళ్ళందరూ కూడా ఎక్విప్మెంట్ ఇచ్చాం అంటే ఎలక్ట్రీషియన్స్ ఉండారు బెటర్ ఎక్విప్మెంట్ ఇస్తే రెండు రోజులు చేసే పని ఒకే రోజు చేస్తారు ప్లంబర్స్ ఉన్నారు వాళ్ళకి బెటర్ ఎక్విప్మెంట్ ఇస్తే రెండు రోజులు చేసే పని ఒక రోజు చేస్తారు అంటే రెండు రోజులు వచ్చే ఆదాయం ఒకే రోజు వస్తుంది అలాంటిది ఇవ్వటం జరిగింది అయితే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీ ప్రభుత్వం దాన్ని క్లోజ్ చేసింది మళ్ళీ అటువంటి పథకాలు తీసుకొచ్చి పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేసి వాళ్ళకి ఇన్కమ్ పెరిగేగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ఇవి ఇప్పటి వరకు